Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే రిపబ్లిక్ డే రోజు బ్లాగ్ అనమాట. గీతు అయితే స్పీచ్కి సెలెక్ట్ అయిందంట. వాళ్ళ మేడము ఒక స్పీచ్ రాసిచ్చింది అమ్మాయికి పేపర్ మీద. ఆ పేపర్ చినిగిపోయేలా ఉందని చెప్పేసి నాతో రాయించుకుందనమాట. నేను రాస్తుంటే మమ్మీ నీ రైటింగ్ బాగుంది అని అంటుంది. అంటుంటే నేను మేము కాలేజీలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఒక అబ్బాయి నీ రైటింగ్ ముత్యాలలాగా ఉంది అని చెప్పాడు అని చెప్పాను అమ్మాయికి. ఇంక అప్పటి నుంచి నన్ను కామెంట్ చేస్తుంది అనమాట, మమ్మీ నీ రైటింగ్ ముత్యాలు మమ్మీ, ముత్యాలు మమ్మీ అని చెప్పేసి. మన రైటింగ్ బాగున్నా, ఇంకోటి వచ్చేసి గోరింటాకు ఎర్రగా పండిన మంచి హస్బెండ్ వస్తాడు అని అంటుంటారు. నిజమా అబద్ధమా తెలియదు కానీ ఇలాంటివి మీరు నమ్ముతారా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మనం జడేసుకునేటప్పుడు పాపడి తీసుకుంటాం కదా, ఆ పాపడి కొంతమందికి స్ట్రైట్గా రాకుండా పక్కలకి పక్కకి పోయినట్టు అలాగ వస్తుంటుంది కదా. అలాగ పోతేనంట మన లైఫ్ కూడా అలాగా వంకలు వంకలుగా ఉంటుంది అని చెప్పేసి అంటుంటారు. నిజమో కాదో తెలియదు కానీ మా చిన్నప్పుడైతే మా నాయనమ్మ చెప్పేది ఇలాగా. మీరు నమ్ముతారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
ఈ రోజైతే స్కూల్కి గీతు అను వాళ్ళ అన్న వెళ్తున్నారనమాట. ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టాను కదా రాఖీ రోజు, ఆ అబ్బాయి అనమాట. ఇద్దరు ఒకరంటే ఒకరికి ఎంత ప్రాణమో, ఒకరి మీద ఒకరికి ఎంత ఇష్టమో, చాలా ఇష్టం ఉండిద్ది. అసలు ఒకరిని ఏమన్నా అంటే రెండో వాళ్ళు గొడవ పడ్డానికి వస్తారు, ఏంది మా అన్నని అంటున్నావు, మా చెల్లెమ్మని అంటున్నావు అని చెప్పేసి.
నా హ్యాండ్ రైటింగ్ అనమాట ఫ్రెండ్స్, బాగుంది కదా?
నీది నాది
ఇదండి నాది, తెలుగు అని రాసిల్లా.
నీ మీసాలు కనిపించాలి. బాయ్ రిషి. రే ఎవరిది చెప్పా హ్యాండ్ రైటింగ్?
గీతుది.
నీ మొహం నాదిరా.
నీదా?
అని ఒకసారి
అనగ.
వీళ్ళైతే ఇంకా సెవెన్ ఫార్టీ కల్లా బయలుదేరి వెళ్ళారు. ఎయిట్ నుంచి టెన్ థర్టీ వరకు జరిగిద్దంట ప్రోగ్రామ్. వీళ్ళు వెళ్ళాకైతే ఇంకా రిషి ఏడుస్తూ ఉంది. రిషి అయితే నన్ను బండి ఎక్కించుకొని ఏడుస్తుంటేను రిషిని ఫస్ట్ బండి ఎక్కించుకొని కొంచెం దూరం తీసుకెళ్ళి వాళ్ళ నాన్న మళ్ళీ ఇంటి దగ్గర వదిలిపెట్టి వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళాడనమాట. ఈ అబ్బాయిది వచ్చేసి త్రిబుల్ ఆర్లో ఎత్తర జెండా సాంగ్ ఉందని కదా, ఆ సాంగ్ అంట.
రిషి అయితే పాపం చాలాసేపు గొడవ చేస్తానే ఉంది, అక్క కావాలి అక్క కావాలని చెప్పేసి. ఇంట్లో ఉన్నంతసేపు ఇద్దరు గొడవ పడతారు. ఇంకా అమ్మాయి ఒక్కటి వెళ్ళిపోయిందంటే ఇంక ఈ అమ్మాయి ఏడుస్తానే ఉండిద్ది ఇంట్లో కనిపించకపోతే. ఇంకా పాపం చాలాసేపు గొడవ చేసిన తర్వాత మనం త్వరగా రెడీ అయ్యి అక్కాయి దగ్గరికి వెళ్దామని చెప్పాక ఇంక అప్పుడే ఏడుపు ఆపిందనమాట. అప్పటి వరకు అక్క కావాలి అక్క కావాలని చెప్పేసి ఏడుస్తానే ఉంది. మళ్ళీ అమ్మాయి ఇంటికి వచ్చాక ఇంటి దగ్గర లేదు, ఇంకా బయట ఆడుకుంటానే ఉంది పిల్లలతోటి, అక్కతో ఆడుకోలేదు మళ్ళీ. కాకపోతే అక్క కావాలని గోల అంతేను. ఇంకా ఇదైతే గీతు స్పీచ్ ఇవ్వడం అనమాట. ఓన్లీ ఫొటోస్ పంపించారు స్కూల్ వాళ్ళు, ఇంకా అది పెట్టానమాట. ఇది వచ్చేసి త్రిబుల్ ఆర్ సాంగ్, ఇది కూడా ఫోటోనే పంపారు, వీడియో ఏం పంపలేదు. ఇంకా వీళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత రిషితో ఆడుకుంటున్నారు, పైకి ఎక్కుతున్నారు ఇద్దరు. రిషి స్టెప్స్ మీద ఎక్కుతుంటే వీళ్ళేమో ఇటు పక్క ఎక్కుతున్నారు. వీళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్ అయిపోయాక మా ఆయన అంట వాళ్ళ కాలేజీకి తీసుకెళ్ళాడు వీళ్ళిద్దరిని, కొంచెంసేపు ఉంటారని. తీసుకెళ్తే అక్కడ పిల్లలు మేడమ్స్ అందరూ మీరు ఇద్దరు ట్విన్స్నా అని అడిగారంట. ఇంకా అదైతే ఇంటికి వచ్చాక పిన్ని మమ్మల్ని అలా అడిగారు అని చెప్పేసి, గీతునేమో మమ్మీ మా ఇద్దరిని అలాగ అన్నారని చెప్పేసి అసలుకి ఎన్నిసార్లు చెప్పారు అసలుకి. నాకైతే చెవులు పోయినాయి వినలేక. ఇద్దరు అలాగుంటున్నారు. సొంత అన్న చెల్లెళ్ళు అయితే ఇంకెలాగుండేవాళ్ళు, కానీ వాళ్ళ ఇల్లు దూరం మా ఇల్లు దూరం, అందుకే బాగుంటున్నారు. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు అనమాట, మాకు ఇద్దరు అమ్మాయిలు అయ్యేసరికి వాళ్ళకేమో అమ్మాయి లేదు, వీళ్ళకేమో అబ్బాయి లేడుగా, ఇంక అందుకని చెప్పేసి బాగుంటున్నారు. రిషి దిగండి,
నేను కన్నా హైట్ చూడు.
మేమిద్దరం కోతులు, నేను గీతు కోతులు.
కొడతా గీతు.
చెల్లమ్మ రాత్రి
ఇక్కడ కూడా జెండా ఎగరేశారు.
దా, నేను నేను పట్టుకుంటారా? దిగు, నేను పట్టుకున్నా.
అబ్బా, ఏమున్నారు ఇద్దరు, ఇద్దరు ఇద్దరు కోతుల్లాగే ఉన్నారా.
అమ్మో నేనే హైట్.
నేను.
నీటికి వచ్చావా?
ఇంకా వీళ్ళైతే స్కూల్ నుండి వచ్చాక ఆ ఫ్లాగ్ని రిషికి ఇచ్చారనమాట. ఇంకా అది పెట్టుకుని తిరుగుతూ ఉంది, ఎక్కడ పడిపోయినా కానీ నా ఫ్లాగ్ ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పేసి గొడవ గొడవ చేసి ఎత్తుక్కుంటుంది పాపము. ఈ వీడియో అయితే ఇంక ఇంతేను ఫ్రెండ్స్, క్లోజ్ చేస్తున్నాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసిన వాళ్ళు చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి friends. Okay friends, bye. Thanks for watching.